సాయిరాం, జై జై సాయిరాం. ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథాప్రకారంగా అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్, అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్. అదేవిధంగా ఈరోజు అన్నదాతలు కీర్తిశేషులు పళ్ళపోతుల నరసారావు గారి జ్ఞాపకార్థం వారి సోదరుడు రామకృష్ణారావు గారు, వదిన గారు సావిత్రి గారు దంపతులు ఈరోజు అన్నదాన కార్యక్రమం. శ్రీ వనమా నాగేశ్వరరావు గారు టీచర్గా పనిచేసి ఈరోజు ఆనందంగా రిటైర్మెంట్ పొందు సందర్భంలో వారి శ్రీమతి ఇందిరా గారు అన్నదాన కార్యక్రమం. జాలాది శ్రీలక్ష్మి వెంకటేశ్వర్లు గారు, కొత్త చిన్నమ్మగూడెం, జన్నారెడ్డి ఉమేష్ చంద్రారెడ్డి గారు లండన్ ఎంఎస్ చేయుటకు వెళ్ళుచున్నందున వారి తల్లిదండ్రులు జ్యోతి రాజిరెడ్డి, నానమ్మ వెంకట నరసమ్మ ఈరోజు అన్నదానం. ఎస్ మురళి గారు 201, గాయం విశ్వనాథం గారు 51 రూపాయి ఈరోజు అన్నదానానికి ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా బాబా వారికి ప్రతినిత్యం కంఠహారం, పాలాభిషేకం దాత బైర్రాజు నాగవర్మ, ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ఉదయం సాయంత్రం బాబావారికి నైవేద్యం ఇచ్చిన దాత పులిచెర్ల వెంకటరమణ, వెంకటరమణ హోటల్స్, విఎం బంజర్. అదేవిధంగా ప్రతి గురువారం 5 లీటర్లు పెరుగిచ్చు దాత ప్రతాప్ డైరీ, తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, కల్లూరు. ప్రతి గురువారం బాబావారికి రథయాత్రలో ప్రసాద వితరణ కోమలి స్వీట్స్, కొత్తగూడెం రోడ్, విఎం బంజర్. ప్రతి గురువారం అన్నప్రసాదంలో స్వీట్ ఇచ్చు దాత Shri Sai Manikanta bakery and sweets, RTC complex, Tiruvuru road. అదేవిధంగా ప్రతిరోజు బాబావారికి పాలు అర లీటరు పోయి దాత కేదాసి వెంకట భిక్షం, ధనలక్ష్మి దంపతుల పెనుబల్లి. ఈరోజు అరటిపళ్ళు ఇచ్చిన దాత కేదాసి వెంకట భిక్షం, ధనలక్ష్మి దంపతులు, విఎం బంజర్. అదేవిధంగా ప్రతి రోజు అర లీటరు పాలు బాబావారికి పోయి దాత కోమటి కేశవరావు గారు, కేశవరావు బైనగూడెం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎళ్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫార్వర్డ్ చేయండి ప్లీజ్. మీరు కూడా అన్నదానం చేసినంత పుణ్యం ఉంటుంది. జై సాయిరాం.